Hello friends, good afternoon. నేను మీ సునీతని. మనకి స్వీట్ షాపుల్లో దొరికే కాజు కట్లీ అండి. సేమ్ అదే పద్ధతిలో సేమ్ అదే కొలతలతో మనము ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేసుకోండి. మనం స్వీట్ షాపుల్లో కొనాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లోనే ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అందులో సంక్రాంతి వచ్చేస్తుంది కదా. మనమైతే ఇప్పుడు ఒక 2 కప్పులు వచ్చేసి నేను పీనట్స్ తీసుకున్నాను. ఇవైతే మనము వేయించేసుకోవాలండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేసుకొని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి ప్లేట్లో తీసేసుకొని పక్కన చల్లార్చుకోవాలి. అలాగే నేను ఇప్పుడు కాజు వేస్తున్నాను. ఈ కాజు కూడా హాఫ్ వేసుకొని ఇవి కూడా వేయించేసుకొని మనం ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం పీనట్స్ అనేవి చల్లారింది. ఇప్పుడైతే మనం ఈ పొట్టు అనేది తీసేసుకోవాలండి. ఇలా పొట్టు అన్నిటికీ ఇలా పొట్టు తీసేసుకొని మనం జల్లించుకుంటే మనకి పొట్టు అంతా దిగిపోతుంది. పొట్టంతా దిగిపోయిన తర్వాత చూడండి ఇలా ఉన్నాయి. ఇవైతే మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఎక్కువసేపు మిక్సీ పట్టుకున్నామంటే మనకి వీటిలో నుంచి ఆయిల్ అనేది వచ్చేసి మనకి ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి కొంచెం బాగా అంటే కొంచెం మనం ఒక 2 తిప్పులు 3 తిప్పులు పెట్టేస్తే మనకి అయిపోతుంది. చూడండి ఇలా పట్టుకోండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్ పెట్టుకొని అందులో 1 కప్పు షుగర్ వేసుకున్నాను. అలాగే 3/4 వచ్చేసి వాటర్ వేసేసుకొని షుగర్ని బాగా కరిగించుకోవాలండి. షుగర్ కరిగించేసి మనకి బబుల్స్ అనేది ఉడుకుతున్నట్టు రావాలి. షుగర్ కరిగిపోయి చూడండి పొంగు ఉడుకుతుంది కదా. ఈ స్టేజ్లో మనకి చూసుకోవాలి మనకి వచ్చిందా లేదా అనేది. తీగలాగా సాగాలండి. ఈ తీగలాగా సాగితే మనకైతే రెడీ అయిపోయినట్టు పాకం అనేది. ఇప్పుడైతే నాకైతే రెడీ అయిపోయింది. ఎత్తేసి దీంట్లో వేసేసుకుంటున్నాను. మనం పిండి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని బాగా కలుపుకోవాలి. ఉండలు లమ్స్ లేకుండా బాగా కలిపేసుకొని, అలాగే ఈ దీంట్లో మీరు కావాలంటే పాల పొడి కూడా 2 స్పూన్స్ వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఇప్పుడైతే కొంచెం స్మెల్ కోసము మనము యాలకుల పౌడర్ వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం 1 స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం బాగా ఉంటుంది. మనము దీన్ని బాగా కలిపేసేసుకొని మనము బటర్ పేపర్ ఉంది అనుకుంటే బటర్ పేపర్ మీద వేసేసుకోవాలండి. ఈ స్టేజ్లో తీసేసుకొని ఇప్పుడు బటర్ పేపర్ మీద వేసేసుకున్నామంటే మనకి ఇది చల్లారే కొంది మనము దీన్ని బాగా బాగా పిండి కలుపుకోవాలండి. అప్పుడు మనకి సాఫ్ట్గా వస్తుంది, గుల్లలు గుల్లలు లేకుండా. ఎలా అనేది మీకు ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను. ఇప్పుడైతే దాంట్లో తీసేసి వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి జారు జారుడుగా ఉంటుంది. ఇది ఆరే కొంది మనకి గట్టి పడుతూ ఉంటుంది, ఏం పర్లేదు. చూడండి, ఇలా చేసుకోవాలన్నమాట. బటర్ పేపర్ అయితే కాలుతుంటుంది కదా, మనం బటర్ పేపర్తో ఇలా చేసుకున్నామంటే మనకి సాఫ్ట్గా అనేది బాగా వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇలా చేసేసుకున్నామనుకో మనకి సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనము స్వీట్ షాపుల్లో ఎలా ఉందో అలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే దీన్ని చూడండి, బాగా రౌండ్ చేసేసుకొని మనము దీన్ని కరెక్ట్గా పూరి కర్రతో ఫ్రెష్ చేసేసుకోవాలండి. మనకి కాజు కట్ అంటే స్వీట్ షాపుల్లో ఎలా అయితే సైజు ఉంటుందో ఆ సైజ్ అయితే కట్ చేసేసుకోవాలి. కటింగ్ అనేది ఇందులో మిస్ అయిపోయిందండి. నేనైతే చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి. చాలా బాగుందండి అసలు, చాలా బాగా కుదిరాయి కూడా, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేశారంటే నాకు కొంచెం నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళందరూ చూస్తారు. రేపు మంచి వీడియోస్తో మీ ముందుంటాను. బాయ్.